రెడ్డి పదవులు ఇచ్చారు కానీ వాళ్ళని కాపాడుకోలేకపోయారా? బీజేపీ వ్యూహాల ముందు కూడా jagan చిత్తవుతున్నారా? ఎలా చూడాలి?
ఇక్కడ మెయిన్ అయితే అక్కడ ఉన్నటువంటిది కృష్ణయ్య, అది ఊహించని shock, no doubt.
Yes, expect చేయలేదు ఈయన.
Telugu Desam వే వేసిన స్కెచ్ తెలుగుదేశానికి భారతీయ జనతా పార్టీ కలిస్తేనే వెయ్యాలి, ఎందుకంటే మిగతా ఇద్దరిది ముందు అనుకున్నది కొంత, మిగతాది కూడా ఒక్క మోపిదేవిది ఫస్ట్ నుంచి ఉంది.
అవును అవునవును
కానీ బీద మస్తాన్ రావుది ఎవరు ఊహించలే, మోపిదేవిది కూడా jagan అనుకోలే, ఎందుకు రాజ్యసభ అతనికి కంటిన్యూగా చూసుకుంటూ వచ్చాడు కదా ఆనాటి నుండి, చూసుకుంటూ వచ్చాక ఇట్లా జరగడం jagan ఊహించలే.
అవును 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 అదే కదా. అవును
అట్లాంటిది మోపిదేవికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదని వెళ్ళిపోతాడని అనుకుంటాడా?
అవును
అది jaganకు షాక్ అయితే, బీద మస్తాన్ రావు తెలుగుదేశం నుండి వచ్చినా సరే అంత కీలకమైన అవకాశం ఇస్తే వెళ్ళిపోయాడనేది ఇంకో షాక్. కృష్ణయ్యది వచ్చేటప్పటికి అసలు ఎక్కడో తెలంగాణలో కూర్చున్న ఆయన తీసుకొచ్చి ఇచ్చి ఇక్కడ షాక్. టోటల్గా ఈ మూడు కూడా jaganకి అతిపెద్ద షాకులు అని చెప్పాలి.
షాక్ ఓకే అండి. బీజేపీ వ్యూహం నేను అడిగేది.
అంటే బీజేపీకి సంబంధం ఉంటుందని, అంటే బీజేపీ దగ్గరికి ఈయన అడిగాడా లేకపోతే బీజేపీ అడిగిందా? అది కృష్ణయ్య చెప్పట్లేదుగా,
చెప్పట్లేదు. అదే అంటే నేను అనేది ఏ పార్టీ ఆఫర్ లేకుండా, ఏ పార్టీ ఆఫర్ లేకుండా ఇంకా టైం ఉన్న పదవిని.
లేదా బీజేపీ వాళ్ళు ఎగల ఎగబడలేదుగా. తెలుగుదేశం పాత్రే అనుకుంటున్నా నేను, తెలుగుదేశం పాత్రే అయి ఉండాలి, ఎందుకంటే బీజేపీ వాళ్ళు ఎవరి దగ్గరికి రాలేదు కదా ఆయనకి.
అవును అవును
ఇంకోటి భారతీయ వెళ్ళింది కూడా మన మల్లురవి ఒక్కడే కాంగ్రెస్ తరఫున, బీజేపీ వాళ్ళు ఎవరు అడిగినట్లేదు కదా ఇప్పటిదాకా కూడా.
అవును కాంగ్రెస్ తరపున. అవును.